హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? మీ అందరికి ఆల్రెడీ గుర్తే ఉంది కదా, TETకి ఇంకెంత సమయం ఉంది మనందరికీ తెలుసు. ఓన్లీ వన్ మంత్ మాత్రమే ఉంది, ఓకేనా? ఇంకా TETకి మనకి ఓన్లీ వన్ మంత్ మాత్రమే ఉంది. ఈ టూ డేస్ తీసేయండి. నెక్స్ట్ మీకు ఎగ్జామ్ ఏ రోజు వస్తుందో తీసేయండి, అవి పక్కన పెట్టండి. అవి ఓవరాల్ సిలబస్ మొత్తం ఒకసారి చూసుకోవడానికి అవి ఉపయోగపడతాయి కాబట్టి ఆ డేస్ను కూడా పక్కన పెట్టండి. ఇంకా మిగిలిందల్లా మనకి ఏంటంటే ఓన్లీ వన్ మంత్, అంటే సెప్టెంబర్ నెల ఒక్కటే మనకి మిగిలింది. ఈ వన్ మంత్లో మనం ఏం చేయాలి? ఈ వన్ మంత్ మీరు ఎంత ప్రణాళిక వేసుకుని చదివితేనే మన రిజల్ట్స్ అనేవి వాటి మీద అంత ఆధారపడి ఉంటుంది, ఓకేనా? కొంతమంది అనుకుంటారు, నేను వన్ ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నా, నేను సిక్స్ మంత్స్ నుంచి ప్రిపేర్ అవుతున్నా, నేను టూ ఇయర్స్ నుంచి బుక్స్ మీదే ఉన్నా, నాకేంటి నేను ఎగ్జామ్ ఎలా వచ్చినా రాస్తా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో ఇన్ని రోజులు చదివామా అన్ని రోజులు చదివామా అన్నది మ్యాటర్ కాదండి. రేపు ఎగ్జామ్లో మీరు ఎంత రాస్తారు, ఎంత స్కోర్ చేయగలుగుతారు అనేది, ఓకేనా? సో ఇప్పటి వరకు చదివింది ఒక లెక్క అయితే ఈ వన్ మంత్ చదివేది ఇంకో లెక్క, ఓకేనా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు చదివింది ఒక లెక్క అయితే ఇంకో ఇక్కడ నుంచి చదివేది మరో లెక్క. మీ రిజల్ట్స్ దేని మీద ఆధారపడి ఉంటుందంటే మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ ఈ వన్ మంత్ ఏదైతే మీరు ప్రిపేర్ అవుతారో దాని మీద ఆధారపడి ఉంటుంది, ఓకేనా? ఎందుకంటే ఈ వన్ మంత్ మీరు చేసే రివిజన్ కానీ మీరు చదివే సిలబస్ కానీ మీ మైండ్లో త్వరగా ఎక్కువ కాలం గుర్తుంటుంది. I mean మీరు ఎగ్జామ్ రాసే టయానికి మీకు గుర్తుండేది ఇదే. ఎప్పుడో సిక్స్ మంత్స్ క్రితం చదివింది మీకు త్వరగా గుర్తుకు రాదు. దాన్ని మీరు పదే పదే రివిజన్ చేస్తేనే అది మీకు మైండ్లో ఉంటుంది, ఓకేనా? సో అందుకని ఈ వన్ మంత్లో మీరు ఏం చేయాలంటే ఈ మూడు విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటండి, మీరు ఏం చేస్తారంటే సిలబస్ షీట్ పక్కన పెట్టుకుని, మ్యాక్సిమం మీ అందరి దగ్గర సిలబస్ షీట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వరకు dscకి ప్రిపేర్ అవుతా, సిలబస్ షీట్ లేదు అని అనుకుంటే ఇంకా వాళ్ళని మనం ఏం చేయలేమన్నమాట. ఎందుకంటే వన్ మంత్లో ఎగ్జామ్ పెట్టుకుని సిలబస్ ఏంటో తెలియకుండా ఇన్నాళ్ళు చదవకుండా ఉండరు కదా. సో సిలబస్ షీట్ పక్కన పెట్టుకుని ఆ సిలబస్ ప్రకారం సబ్జెక్టులకి ఎన్ని రోజులు పడుతుంది ఏంటని కేటాయించుకోండి. I mean ఈ వన్ మంత్లో మనం చదవడానికి, ఓకేనా? ఆల్రెడీ మ్యాక్సిమం అందరు చదివేసి ఉంటారు కదా. ఈ వన్ మంత్ మనం రివిజన్ చేసుకుంటూ ఉండాలి. కొత్త కొత్త టాపిక్స్ చదవకండి, ఎందుకంటే కొత్త కొత్త టాపిక్స్ చదివితే పాతవి మర్చిపోతూ ఉంటాం. ఈ వన్ మంత్ సిలబస్నే రికాల్ చేసుకుంటూ రీకాల్ చేసుకుంటూనే ఉండాలి, ఓకేనా? ఫస్ట్ ఏం చేయాలి, సిలబస్ షీట్ పక్కన పెట్టుకుని ఆ సిలబస్ ప్రకారం ఉన్న సబ్జెక్టులకి ఈ వన్ మంత్ ఎన్ని డేస్ పడుతుంది ఏంటనేది ఆ డేస్ డివైడ్ చేసుకోవాలి. అలా చేసుకున్నాక డేస్ డివైడ్ చేసుకున్నాక simple syllabus, I mean simple topics ఉంటాయి, కొన్ని హార్డ్ టాపిక్స్ ఉంటాయి. ఫస్ట్ సింపుల్ సింపుల్ అన్నీ కవర్ చేసుకోండి. ఎగ్జామ్ దగ్గరకు వస్తున్నప్పుడు హార్డ్, ఎందుకంటే హార్డ్ మీరు హార్డ్ అని ఎందుకంటారు, ఎన్నిసార్లు చదివినా రాంగ్ పెడుతున్నారు అని అనుకున్నాయి కొంచెం లేట్గా చదువుకున్నాను ఎగ్జామ్ ముందు కొంచెం గుర్తుంటాయి అనమాట. సింపుల్ లాస్ట్లో ఒక టూ త్రీ డేస్ మనకు ఉంటుంది కదా, అప్పుడు చూసుకున్నా కవర్ అయిపోతాయి. కాబట్టి ఫస్ట్ సింపుల్ సింపుల్ చదవండి. నెక్స్ట్ తక్కువ సిలబస్ ఉన్నాయి, సింపుల్ ఈజీ అనుకున్నాయి త్వర త్వరగా చదివేసి పక్కన పెట్టేసి హార్డ్గా ఉన్నాయి కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా? ఈ విధంగా మీరు ఈ థర్టీ డేస్లో ఒక్కొక్క సబ్జెక్ట్కి త్రీ డేస్ లేదా టూ డేస్ అలా పెట్టుకుని రివిజన్ చేస్తూనే ఉండాలి, ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే రివిజన్ చెయ్యాలి. సిలబస్ తీసుకున్నారు కదా, రివిజన్ చేస్తూనే ఉండాలి. వన్ మంత్ మీరు చదువుతూనే ఉండాలి. ఇంకొంచెం కష్టపడాల్సిందే ఈ వన్ మంత్ మాత్రం. ఇన్ని రోజులు మీరు ఆడతా పాడతా ఉన్నారా లేకపోతే చదివారా అనేది విషయం పక్కన పెడితే ఈ వన్ మంత్ మీరు మోస్ట్లీ అందరూ హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే మీకు మీ హార్డ్ వర్కే మీ స్కోర్ రూపంలో మీ అందరికి కనిపించాలి. ఓకేనా? రేపు మీరు అనుకోండి, నేను ఎంతో హార్డ్ వర్క్ చేస్తే ఈ రోజు నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి అని మీకు మీరు చెప్పుకోగలగాలన్నమాట. సో అంత రివిజన్ అయితే చెయ్యాలి. మీరు చేస్తూనే చదువుతూనే ఉండండి. అలా చదువుతూనే సిలబస్ అంతా కవర్ చేసేయండి. మూడు ఏం చేస్తారంటే ప్రాక్టీస్ టెస్ట్ ఎగ్జామ్స్ మాత్రం రాయండి. ఎందుకంటే మీరు ఎగ్జామ్ రాస్తేనే మీకు ఏ టాపిక్లో బిట్టు కరెక్ట్ పెడుతున్నారు, రాంగ్ పెడుతున్నారు అనేది కొంచెం తెలుస్తుంది. దాన్ని బట్టి మీరు నెక్స్ట్ రేపు మెయిన్ ఎగ్జామ్లో చేయకుండా ఉంటారు. ఓకేనా? అలా అని చెప్పి చాలా మంది ఏం చేస్తున్నారంటే టెలిగ్రామ్స్లో ఉంటున్నాయి కదా, ఇప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు, ఒక టెన్ మార్క్స్కి, ఫిఫ్టీన్ మార్క్స్కి, లేకపోతే ట్వంటీ మార్క్స్కి అలా అలా చిన్న చిన్న ఎగ్జామ్స్ రాస్తూ టైం వేస్ట్ చేస్తున్నారండి. ఓకేనా? ఆ చిన్న ఎగ్జామ్ రాయడానికి ఇక్కడ half an hour time waste అవుతుంది. సో మీరు అలాంటి చిన్న చిన్న ఎగ్జామ్స్ రాసి ఈ వన్ మంత్ టైం వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి చూడండి, ఫర్ సపోజ్ టెలిగ్రామ్లో పెడుతూ ఉంటారు psychology grand test, TET syllabus మొత్తం గ్రాండ్ టెస్ట్ అని, అవి రాయండి, అవి యూస్ఫుల్ అవుతాయి. ఎందుకంటే సిలబస్ మొత్తం మీరు కవర్ చేస్తున్నారు లేదని. అంతేగాని టెన్ బిట్స్ ట్వంటీ బిట్స్కి మీరు క్వశ్చన్ చేస్తూ ఆన్సర్ చేస్తూ రిజల్ట్స్ చూసుకుంటూ ఆ బిట్లు రాంగ్ పడి ఆ సిలబస్ ఎక్కడ ఉందో ఆ బిట్ కోసం వెతికి ఎంత టైం వేస్టో తెలుసా? సో అందుకని మాక్ టెస్టులు రాయండి, గ్రాండ్ టెస్టులు రాయండి, లేకపోతే సిలబస్ మొత్తం మీదే రాస్తూ ఉండండి. అంతేగాని ఒక పార్ట్ కోసం రెండు పార్ట్ల కోసం అలా ఎగ్జామ్ రాస్తూ టైం మాత్రం వేస్ట్ చేయకండి. ఓకేనా? ఈ విధంగా మీరు సిలబస్ షీట్ పక్కన పెట్టుకుని సిలబస్ని డివైడ్ చేస్తూ బాగా చదువుకోవాలి. రెండు రివిజన్ చేసుకోవాలి, మూడు ఎగ్జామ్స్ చేసుకోవాలి. వీటన్నిటికంటే మెయిన్ ఏంటంటే మీ హెల్త్ని మీరు బాగా చూసుకోవాలండి. ఓకేనా? మీరు ఎంత ప్రిపేర్ అయినా రేపు హెల్త్ అనేది సరిగ్గా లేకపోతే అంతా వృధా అయిపోతుంది. సో అందుకని వన్ మంతే ఉంది వన్ మంతే ఉందని చాలామంది వన్ అవరే పడుకుని టూ అవర్సే పడుకుని లెగిసి ఇరవై నాలుగు గంటలు చదువుతూ ఉన్నారనుకోండి, మీ బాడీ స్ట్రెయిన్ అయిపోతుంది, హెల్త్ పాడైపోతుంది. హెల్త్ డిస్టర్బ్ అయితే మైండ్ చదవలేరు. సో అందుకని పీస్ఫుల్గా ఏం పర్లేదు, చదివాము, మనం హార్డ్ వర్క్ చేసాము, మన హార్డ్ వర్కే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది అనే నమ్మకంతో ముందుకు వెళ్తూ మార్నింగ్ ఫోర్కి లేవండి, టెన్ ఆర్ లెవెన్ లెవెన్ వరకు చదువుకోండి. అంతేగాని ఇంకా ఎక్కువ చదివి మనసుని మైండ్ని స్ట్రెస్గా తీసుకురాకండి. ఆ స్ట్రెస్ వల్ల మీరు అసలు చదివింది ఏమీ గుర్తుండదు. సో అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరు ఇదైతే ఫాలో అవ్వాలి. మీ హెల్త్ని మీరు యాక్టివ్గా ఉంచుకోవాలి. అప్పుడే మీరు ఎగ్జామ్లో ఏమైనా తెలియని బిట్ వచ్చినా ఆలోచించగలుగుతారు. అంతేగాని మీరు స్ట్రెయిన్ అయిపోతే, హెల్త్ బాగోకపోతే రేపు తెలియని బిట్ వచ్చినప్పుడు ఏం చేస్తారు తెలుసా? హెల్త్ బాగోక ఆలోచించలేక అసలు ఎందుకో అవకాశం లేకుండా ఉంటుంది. సో అందుకని అలాంటి పనులు మాత్రం చేయకండి. చాలామంది తినరు, పడుకోరు, చదువుతూనే ఉంటారు. అలా చదివినా ఉపయోగం ఉండదు. మనం వన్ అవర్ చదివినా పర్ఫెక్ట్గా చదివితే చాలు. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. హెల్త్ని మాత్రం బాగా కాపాడుకోండి. వన్ మంత్ మాత్రం మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీ రిజల్ట్స్ మాత్రం ఈ వన్ మంత్ మీద ఆధారపడి ఉంటుందండి. ఓకేనా? ఎందుకంటే నెక్స్ట్ వన్ మంత్లో ఎగ్జామ్ ఉందన్న ఇదితో మనం చదువుతాము, గుర్తుండడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది ఇంకా పోస్ట్ పోన్ అయితే అసలు ఆ ఆలోచన మైండ్లోకి రానివ్వకండి. పోస్ట్ పోన్ అయిద్దన్న ఆలోచన రానివ్వకండి. ఆ ఆలోచన మీ మైండ్లోకి వస్తే మీరు చదవడానికి ఇంట్రెస్ట్ చూపరు. ఓకేనా? నెక్స్ట్ ఎగ్జామ్ జరుగుద్ది అంతే. ఏం జరిగినా ఫిబ్రవరి జూన్లో మీరు అందరు పోస్టింగ్లో ఉంటారండి మ్యాక్సిమం. ఎందుకంటే TET అయిపోయిన రిజల్ట్స్ వచ్చాక వెంటనే వన్ ఆర్ టెన్ డేస్లో dsc నోటిఫికేషన్ ఇస్తామంటున్నారు. అలా dsc నోటిఫికేషన్ ఇంకో త్రీ మంత్స్ గ్యాప్ ఉంటుంది కదా, అలా ఎలా చూసుకున్నా మీరు నెక్స్ట్ జూన్కి వెళ్ళా, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వెళ్ళా మీరు అందరూ పోస్టింగ్లో ఉంటారు. సో అదే హోప్తో ఏం చేస్తారంటే ఇప్పుడు చదివుతున్నాం కాబట్టి ఇప్పుడే ఎగ్జామ్ అయిపోవాలి, ఇప్పుడు మనం గట్టిగా ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి వెంట వెంటనే ఎగ్జామ్స్ అయిపోవాలి, వెంట వెంటనే ప్రాసెస్ జరగాలి, మీరందరూ వెంటనే త్వరగా పోస్టింగ్లో ఉండాలని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అదే హోప్తో ఉండండి. అలా ఉంటేనే మీరు చదవగలుగుతారు. ఎక్కడైనా చిన్న పోస్ట్ పోన్ అయిన ఆలోచన మాత్రం అస్సలు రానివ్వకండి. పోస్ట్ పోన్ అయితే అవ్వదు, ఎగ్జామ్ అయితే జరుగుతుంది. మీరైతే అందరు కాన్సన్ట్రేషన్తో బాగా ఈ వన్ మంత్ ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? పదే పదే చదువుతూనే ఉండండి. మీరు ఒక్కసారి చదివి వదిలేసిన ఆన్సర్స్ అయితే గుర్తుండవు. ఎంత రివిజన్ చేస్తే అంత స్కోర్ వస్తుంది. ఓకేనా? ఈ TET స్కోర్ కూడా చాలా ఇంపార్టెంట్, మీ అందరికీ తెలుసు కదా. ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంది కాబట్టి మనకు యూజ్ అవుతుంది. ఓకేనా? టెట్లో స్కోర్ పెంచుకోవడానికే రాస్తారు కాబట్టి మీరు మ్యాక్సిమం ట్రై వీలైనంత వరకు టెట్లో స్కోర్ పెంచుకోవడానికే ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుందండి TET అయితే. సింపుల్ సింపుల్ బిట్సే వస్తాయి, మీరు ఎక్కువ కంగారు పడవసరం లేదు. చాలా ఈజీగా ఉంటుంది. మనం ప్రిపేర్ అవుతే చాలా ఈజీ అనమాట. సో మీరే రాసిన రేపు రాశాక మీరే అంటారు ఎంత ఈజీయా TET ఎగ్జామ్ అని. సింపుల్ సింపుల్ బిట్స్ వస్తాయి. చాలామంది మ్యాథ్స్ గురించి హైరానా పడుతూ ఉంటారు. మ్యాథ్స్ అయితే ఇంకా సింపుల్ సింపుల్ అండి. మూడు నాలుగు ఐదు మ్యాథ్స్ ఎంత పెద్ద పెద్ద సమస్య ఏం కాదు కదా, చిన్న చిన్న సింపుల్స్ అనమాట. బేసిక్ నాలెడ్జ్తో మీరు కొంచెం ఫార్ములాలు అవన్నీ తెలిసినట్లయితే మ్యాథ్స్ గురించి మీరు అసలు కంగారు పడాల్సిన అవసరమే లేదు. ప్రతి సబ్జెక్ట్ని మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఒకటికి రెండు సార్లు చదువుతూనే ఉండండి, ఒకసారి చదివి వదిలేయకండి. ఇలా ఈ వన్ మంత్ ప్రిపేర్ అయ్యారనుకోండి, ప్రతి సబ్జెక్ట్కి డివైడ్ చేసుకుని నెక్స్ట్ మీ ఎగ్జామ్ ఎప్పుడో నాలుగో రోజు ఐదో రోజు అట్లా వస్తూ ఉంటుంది కదా, అలా మొత్తం అన్ని సబ్జెక్టులు ఒకసారి రీకాల్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? మీరు అందరికీ ఆల్ the best అవుతున్నాను. ఈ థర్టీ డేస్ అన్నిటినీ మర్చిపోయి ఓన్లీ మన కాన్సన్ట్రేషన్ అంతా TET మీదే పెట్టి చదువుకోవాలి. ఓకేనా? ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.